టిఫిన్కి ఏమో బియ్యపిండి అప్పచ్చులుగానే కలిపాను, నూనె కూడా కాగింది, ఇంకా వేయాలి. బఠానీ ఒలిచాం కదా, ఇప్పుడు దీంతోనే కూర అనమాట. బఠానీ అండ్ టమాటా కర్రీ చేస్తాను. పిండి గారెలు రెడీ. పెట్టుకో. నాకు కాదు నీకు. టమాటా బఠానీ కర్రీ అయితే అయిపోయింది. టమాటా బఠానీ కర్రీ, టమాటా బఠానీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అన్న.
ఆహా, టమాటా బాధ అనుకున్నా. ఓకే. అయితే.
ఆయనకి ఆల్రెడీ బాక్స్లో తీసా, ఇంకా నేను గిన్నెలో తీసి పెట్టేసుకున్నా అంట్లు దోమచ్చులే అని. బఠానీ కొంచెం తీపిగా అనిపించింది కదా అన్నట్టు కూరలో కొంచెం కారం ఎక్కువ వేసా, అదైతే ఎక్కువైపోయింది, మరీ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా ఏం చేసేది ఉందిలే అన్నట్టు మళ్ళీ 2 టమాటా విడిగా ఉడకబెట్టి ఈ కూరలో మళ్ళీ కలిపేశాను. అప్పుడు సెట్ అయింది, లేదంటే మళ్ళీ ఘాటు ఘాటుగా ఉండేది. హాయ్ హలో నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజైతే స్టార్ట్ చేయాలి పని, ఇంకా చేయలేదు. చేసేస్తే ఈయన వచ్చేలోపు టిఫిన్ ప్రిపేర్ చేస్తే వచ్చి కొంచెం సేపు రిలాక్స్ అవుతారు కదా అన్నట్టయితే స్టార్ట్ చేస్తున్నాను, చెయ్యాలి ఇంకా. ఈయన గారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేనైతే పని చేసుకుంటున్నా, నువ్వు ఎలా పని చేసుకుంటావు నేను చూస్తా అని చెప్పి ఇదిగోండి ఏడ్చుకుంటూ వచ్చి నా దగ్గరికి ఇటు తీసుకొచ్చాడు. ఇప్పుడు సైలెంట్గా టీవీ చూస్తున్నాడు, నాతో సంబంధం లేదన్నట్టు. ఇట్లా ఉంటుంది వీడితో నాకు పని అయితే అవ్వట్లేదు తొందరగా అసలు. యాక్చువల్గా ఇవాళ అయితే ఉమెన్స్ డే, నేనే విష్ చేయడం మర్చిపోయాను అనమాట. హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. కానీ ఈ వీడియో అయితే కొంచెం లేట్గానే అప్లోడ్ అయ్యిద్ది, మీ అందరికీ తెలిసిందే కాబట్టి. ఎందుకంటే మా టూర్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కాబట్టి ఈ వీడియో అయితే లేట్గానే అప్లోడ్ అవుతుంది. సో కొంచెం ఏమనుకోకండి, బట్ లేట్గా అయినా విష్ చేయడం ఇంపార్టెంట్ కాబట్టి విష్ అయితే చేసేస్తున్నాను. మా వారైతే అసలు ఉమెన్స్ డే అని నాకు గుర్తు కూడా లేదు. ఆయనే ఒక షార్ట్ వీడియో తీసి మరీ అప్లోడ్ చేశారు, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా అది ఇప్పటికైతే సంగతులు. పని అయితే అయిపోయింది. వీడైతే ఏడ్చుకుంటూ లేచాడు, ఇంక ఎవరిలోనే కూర్చుంటాడంట, కూర్చోబెట్టుకున్నా. ఇంకా అన్నం తినిపిస్తే కాసేపు ఆడుకుంటాడు, ఆడుకున్నాక ఇంకా మళ్ళీ కాసేపు నిద్రపోతాడు. అప్పుడు మళ్ళీ డబ్బింగ్ అయితే చెప్పుకోవాలి, ఇంకా అవ్వలేదు, ఉన్నాయి. ఇంకా ఇవాళకి అంటే ఇప్పటికైతే ఇవే సంగతులు. ఇంకా నేను తినాలన్నమాట, తిన్నాక కలుద్దాం మళ్ళీ. లంచ్కి అయితే రైస్ అండ్ టొమాటో బఠానీ కర్రీ వాడికి తినిపించేసా. అక్కడ కూర్చొని రైమ్స్ చూస్తున్నాడు, స్టైల్ కూర్చుంటున్నాడు మరి ఈ మధ్య. ఆ కాలు ఆ డబ్బాలో పెట్టాలంట, కుస్తీ పడుతున్నాడు అప్పటి నుంచి. అంటే ఆనందం చూడండి.
రిక్కీ అయితే మార్నింగ్ కాసేపు పడుకున్నాడులే కానీ మళ్ళీ ఇప్పుడు నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా వీళ్ళ నాన్న వచ్చేలోపు సరే పడుకున్నాడు కానీ బట్టలు మడతేసుకోవడం ఇవన్నీ చేసేసుకున్నాను. అంట్లు కూడా ఏం లేవు తోముకోవాల్సింది, ఇంక పని అయితే ఏం లేనట్టే. కాకపోతే వాటర్ మిలాన్ కట్ చేయమన్నాడు, వాటర్ మిలాన్ కట్ చేయాలి ఈ లోపు. నిన్న సపోటా జ్యూస్ కూడా అంతే ఉంది, తాగలేదనమాట. ఇంకా తాగుదాంలే అన్నాడు. రిక్కీకి మాత్రం కొంచెం పట్టించాను జ్యూస్. ఇంక నిద్రపోయాడు వాడు. వీళ్ళ డాడీ వచ్చే లోపల వేస్తాడు నాకు తెలిసి. ఇంకా వాళ్ళ నాన్న రాగానే ఇంకా యుద్ధం మొదలైద్ది అయ్యా కొడుకుల్ది. మా డే రొటీన్ తెలిసిందే, ఈ టైం అయితే మా ఆయన కోసం వెయిట్ చేస్తామని ఇంక వెయిటింగ్ అనమాట. ఈడైతే తీక్షణంగా చూస్తున్నాడు అట్లా. జ్యూస్ అయితే ఉంది కదా, ఇంకా బూస్ట్ కూడా ఉందని చెప్పి బూస్ట్ కూడా వేస్తున్నా, మంచిగా వేసుకొని తింటే బాగుంటుందని.
ఈరోజు ఏ టీవీ పెట్టినా మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ. మొన్న మ్యాన్స్ డే అయిపోయింది, ఎవడికి తెలియదు. ఏ రిక్కలం, ఏయ్ ఏంటి ఏంటది
గోల డాడీ
ఏంటది ఏంటది? ఓ ముక్క నోట్లో పెట్టాడు, ఇటు రాకుండా ఉంటాడు మళ్ళీ. ఇంకా
వస్తాడు.
ఏయ్ ఏళ్ళు మంచిగా ఉన్న దొండకాయలు అన్నట్టు. బా ఏం ఎక్స్ప్రెషన్ పెడతారు, స్వీట్ అయినా హాట్ అయినా అన్నిటికీ అదే.
నా బదులు ఈ రోజు నుండి రిక్కీ అయితే మాట్లాడతాడంట. ఏమన్నా అర్థమైతే ట్రాన్స్లేట్ చేసి నాకే చెప్పండి మీరు. ఇంకా ఈరోజు అయితే 7:30 అయింది ఇప్పుడు టైము కరెక్ట్గా. ఇప్పుడుకైంది. రేపు అప్లోడ్ చేయాల్సిన వీడియో డబ్బింగ్ అయితే మీకు ఇంక ఇప్పుడైతే అప్లోడ్ పెట్టాలి మళ్ళీ. ఇంకా ఈ పూట కూడా అన్నమే వండేసుకుందామని అయితే అనుకున్నాము. ఎందుకంటే ఉదయాన్నే అదేమంటారు బియ్యపిండి రొట్టెలు చేసుకున్నాం కదా, అదే అప్పచ్చులు
రొట్టెలా నవ్వుతారు, రొట్టెలు అంటే యూట్యూబ్
సర్లే బియ్యపిండి అప్పచ్చులు చేసుకున్నాం కదా, అదే పిండి ఉంది చేసుకుందాం ఈ పూట కూడా అనుకున్నాం. కానీ ఉదయం చెప్పాను కదా కూరలో కారం ఎక్కువైందని మళ్ళీ టమాటాస్ యాడ్ చేశానని చెప్పి, ఇంకా దానివల్ల కర్రీ కూడా ఎక్కువైపోయింది అనమాట. కర్రీ అయితే పాడైపోయింది, పిండి బాగానే ఉంటుందిగా ఫ్రిడ్జ్లో పెడతా అన్నట్టు. ఇంక ఇప్పుడు అన్నం వండేసుకొని తినేద్దాము, రేపు ఉదయం టిఫిన్గా మళ్ళీ అదే పిండి చేసుకొని తినచ్చులే అన్నట్టు పిండి అయితే ఫ్రిడ్జ్లో ఉంది. ఇంక ఇప్పుడు ఈ పూట కూడా అన్నమే వండేసుకుంటున్నాము. అసలు ఈయన వచ్చేదాకా నాకు 2 నిమిషాల వీడియో కూడా కాదనమాట. ఎందుకంటే అది కూడా జస్ట్ ఏదో పని చేసుకున్నది చేస్తాను అంతే. ఎందుకంటే ఈయన లేకపోతే ఇంక నేను ఎవరితో మాట్లాడతా ఏం మాట్లాడతా అన్నట్టు అయిపోతుంది.
ఇదివరకు అట్లీస్ట్ వీడు ఆటలు అయ్యన్నా చూపించేదాన్ని, కానీ ఇప్పుడు అంత ఆటలు లేవు కదా. అండ్ వీడు కూడా మ్యాక్సిమం నిద్రపోతున్నాడు, లేదా నేను ఎడిటింగ్లో పడిపోతున్నాను, ఇట్లా ఏదో ఒకటి సరిపోతుంది అనమాట.
పోవే పోవే.
ఇంకా నాకు తెలిసి 3-4 ఉన్నాయి టూర్ వీడియోస్ ఎడిట్ చేయాల్సినవి. నేను ఇంకా అంటే మీరు చూసేలోపు చెప్తాగా అప్లోడ్ అయిపోయి ఉంటాయిలే, కానీ నా ఈ రోజుకైతే ఇంకా మూడో నాలుగో ఉన్నాయి. అవి కూడా అయిపోతే కొంచెం ఫ్రీ అయిపోతాయి అనమాట. రెగ్యులర్గా వ్లాగ్స్ ఎలా చేస్తామో ఇంకా అట్లా స్టార్ట్ చేసేస్తాము. ఇంకా ఈ 3-4 డేస్ అయితే కొంచెం తక్కువ టైమింగే వస్తుంది మా వ్లాగ్స్. పైగా ఇంకా ఈయన వచ్చాక ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి ఏదో ఒక టాపిక్ రేజ్ అయ్యి దాని గురించి మాట్లాడటం, చెప్పడం ఇవన్నీ చేస్తాను. కానీ ఈయన ఇంట్లో లేకపోతే నాకు ఇంకా బోరింగ్ అనమాట. అసలు ఎవరు లేరు అన్నట్టే ఫీల్ అయిపోతాను. ఇంకా ఈయన ఉంటే ఇద్దరం అరుసుకోవడం అంటే అట్లా కాదు, కొంచెం మాట్లాడుకోవడం గట్టిగా ఇవన్నీ రెగ్యులర్గా ఉండేవే ఇంక మాకైతే.
ఇంకో ఈ రోజుకి మన ఊరు నుంచి వచ్చి మూడో వారం, 3 వారాలు అయితే మూడో శనివారం మనం వచ్చి పోయిన సండే కాక అంత.
మరి మనం ఊరు నుంచి వచ్చాక కూడా 2-3 రోజులు ఊరు వీడియోస్ కూడా ఎడిట్ చేసి పెట్టలే మనం.
అవునవును, జ్వరం తగిలింది వాడికి, బాగాలేదు
నా హెల్త్ బాగయ్యాక మళ్ళీ ఎడిటింగ్ స్టార్ట్ చేసాం. 3 డేస్ అట్లా బాగాలేదా నాకు, వాడికి బాగాలేదా.
వాడికి, బాగాలే మధ్యలో
అసలు ఆ 3-4 డేస్ అయితే అసలు నేను ముట్టుకొని కూడా ముట్టుకోలే ఫోను. ఇంకా ఆ తర్వాత నుండి మళ్ళీ ఎడిటింగ్ మొదలు పెట్టేసరికి ఇప్పటికి అవుతున్నాయి అన్నమాట. లేదంటే అసలు ఎంత మాకు ఎంతో కొంత ఇట్లా స్టాక్ లెక్క ఉంటున్నాయి అనమాట వీడియోలు. కన్ఫామ్ ఒక 1 week to 10 days videos అయితే రెడీగా ఉంటున్నాయి. కొంచెం లేట్ అవుతున్నాయి, అది ఓకేలే, అంటే అదొక్కటే. కానీ మిగిలినంతా మాకు ఓకే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సడన్గా ఊరు వెళ్ళాలి అన్నా, ఏమైనా పని ఉండి బయటకు వెళ్ళాలి అన్నా ఒక వ్లాగ్ కూడా ఉండదన్నమాట. ఇప్పుడు వ్లాగ్ ఉన్న ఆగమ్మా, ఇంకా అందుకని చెప్పి మాకు ఇట్లా కొంచెం బెస్ట్ అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ లేకపోయినా అట్లీస్ట్ అప్లోడ్ అయితే చేస్తున్నాం కదా అన్నట్టు ఉన్నాం. ఇంకా మేము ఈ ఇంట్లోకి దిగి కరెక్ట్గా 2 సంవత్సరాలు, మార్చి 8న ఈ ఇంట్లో దిగాం.
వచ్చారు.
అంటే మా ఆయన జనవరిలోనే ఇల్లు తీసుకున్నారు, కానీ పాలు పొంగించడం మాత్రం మార్చి 8న అనమాట.
వీళ్ళు జనవరిలో ఇల్లు తీసుకొని మొత్తం రెడీ చేసేయాలి వచ్చేలోపు.
ఎందుకు టీవీ అని, ఫ్రిడ్జ్ అని, ఇలాంటి water filter, stove, washing machine ఇవన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకున్నారనమాట.
TV, fridge, water filter, washing machine.
మేము వచ్చేలోపే, అంటే మా మ్యారేజ్ అవ్వక ముందు నుండే సెట్ చేసుకున్నారు ఒకటి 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 అట్లా.
ఎందుకంటే మంచి ఇల్లు దొరకదని మళ్ళీ.
ఎందుకంటే ఇల్లులు ఇక్కడ మంచిగా ఉండటమే తక్కువ. అంటే సింగిల్ బెడ్రూమ్లో దొరుకుతాయిలే కానీ అదే కాస్ట్కి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ మంచిగా ఉంది కదా అన్నట్టు ఇదైతే చూసి నచ్చిందని చెప్పేసి అయితే అయింది ఒక నెల అమౌంట్ కడదాంలే అన్నట్టు ఇంక ఇదైతే తీసుకున్నారనమాట. కరెక్ట్గా ఇవాళకి 2 ఏళ్ళు అనమాట. ఈ టైంకి పాలు కూడా పొంగించి ఉండం మేము కదబ్బాయి, పాలు కూడా పొంగించామా? 7:30 అయింది ఏమో గుర్తులేదు, టైం అయితే గుర్తులేదు కానీ ఈవినింగ్ ఈ టైం అప్పుడే పొంగించామన్నమాట.
వన్ మంత్ లోపలనే వచ్చేసినాం. పెళ్ళైన 1 మంత్ లోపల వస్తే మళ్ళీ అది 3 నెలలు రావాలని.
అవును. పైగా నాకు ఇట్లా బాగా ఎందుకు గుర్తుండిపోయిందంటే ఈరోజు మా అమ్మ నాన్న పెళ్లి రోజు అనమాట. సో అట్లా గుర్తుండిపోయింది. ఇంట్లోకి వచ్చి ఆ రోజు అట్లా అట్లా గుర్తుండిపోయింది నాకు. అందుకనే ఇప్పుడు వెంటనే గుర్తొచ్చింది అనమాట, చెప్తున్నాను. వాడైతే క్లాత్ కవర్ తెచ్చుకుని కింద తుడుస్తున్నాడు. కొన్ని నీళ్ళు చల్లుతారా తుడిచేరా ఈ మూల నుండి ఆ మూల దాకా. ఎప్పుడో పాతకాలపటోళ్ళు ఇలా కింద కూర్చొని ఇలా ఇలా తుడిచేవాళ్ళు, ఇప్పుడు అసలు ఎవరు లేరు.
మా నాన్న ఇసిరేసినాడు కోపం వచ్చి.
కాదులేదు, నువ్వు న్యూ జనరేషన్ అమ్మా. అసలు చూడండి ఎవరు నేర్పించినట్టు బొక్క బోర్ల జరిగిండు.
ఒక్క కాదు వెనక్కి ముందుకి అమ్మేది. బౌ
ఒక విధంగా నువ్వు జయించావురా.
బూచ్
అంతేరా, మనసు జయించినట్టుంది.
బూచ్
నువ్వు చెప్పినట్టు మన మధ్య మంచే జరుగుతోంది.
బూచ్
నువ్వు కాసేపు ఒంటరిగా వెళ్ళాలనుకున్నావు, ఇప్పుడు కుటుంబంతో సహా వెళ్తున్నావు.
బిక్కీ ఎక్కడున్నావు?
నాకు టెన్షను. అలా అనుకురా.
విక్కీ బయటికి రా. బాయ్. ఇటుడు ఇటు ఇటున్నా. బాయ్.
నువ్వు వస్తావా?
శ్రీలత అక్కడ ఉంది.
చేస్తావా?
మేమైతే తినేసాము. ఇవాళ కూడా ఏదో సినిమా పెట్టాడు ఈయన టీవీలో, ఇంకా చూస్తూ ఉండిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు కూడా ఇంక రా నేను అరిస్తే ఇంక ఈ గదిలోకి వచ్చాను, లేదంటే ఆ సినిమా అయ్యేందాకా అక్కడే కూర్చునే వాళ్ళం. ఇంకా ఇవాళకైతే ఇయే సంగతులు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.